హాయ్ అండి, welcome to our channel. వ్యాపారంలో చాలా సమస్యలు వస్తూ ఉంటాయి కదండి, దానికి పరిహారాల గురించి తెలుసుకుందాం. వ్యాపారం చేసే వారిలో చిన్న చిన్న సమస్యలు సాధారణంగా వస్తూనే ఉంటాయి. మరి కొంతమందికి ఎంత కష్టపడి వ్యాపారం చేసినప్పటికీ నష్టాలు వస్తూనే ఉంటాయి. మరి వ్యాపారంలో నష్టాలు తగ్గి లాభాల బాటలో ప్రయాణించడానికి మనకి ఒక చిన్న పరిహారం ఉంది. ఆ పరిహారం పాటిస్తే ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయి. ఏమీ లేదండి, శనివారం నాడు తలస్నానం చేసి ఏదైనా దేవాలయంలో లేదా బయట ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి కింద రాలిపడిన ఒక రావి ఆకు తీసుకొని దానిని ఇంటికి తీసుకువచ్చి శుభ్రంగా నీళ్లతో కడిగి పూజా మందిరంలో ఉంచి ధూపం వేయాలి. అదే రోజు ఆ రావి ఆకుని వ్యాపార స్థలంలో ఉన్న గల్లా పెట్టె లేదా క్యాష్ బాక్స్లో క్యాష్ బాక్స్లో ఉంచాలి. మరలా శనివారం వరకు ఉంచి ఆ రోజు ఆ ఆకును తీసి ఏ చెట్టు దగ్గర నుంచి తీసుకువచ్చామో ఆ చెట్టు మొదట్లో వేసి అదే రోజు ఇంకొక కొత్త ఆకును తెచ్చుకోండి. ముందు చెప్పిన విధంగానే మరలా చేయాలి. ఈ విధంగా నాలుగు శనివారాలు పూర్తి చేస్తే వ్యాపారంలో నష్టాలు తగ్గి మంచి లాభాలు వస్తాయి. ఈ విధంగా పరిహారాన్ని పాటిస్తే వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. అర్థమైంది కదండి. ఒక శనివారం తలస్నానం చేసేసి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక ఆకును తీసుకొచ్చి ధూపం వేసుకొని దాన్ని వారం రోజులు క్యాష్ బాక్స్ క్యాష్ బాక్స్లో కానీ గల్లపెట్టెలో కానీ పెట్టుకొని ఆ వచ్చే శనివారం రోజు వెళ్ళి ఏ చెట్టులోంచి ఏ చెట్టు దగ్గర అయితే తీసుకొచ్చామో దాన్ని అక్కడ పెట్టి కొత్త ఆకును తెచ్చుకోండి. మళ్ళీ దాన్ని అట్లాగే శుభ్రపరిచి ధూపం వేసుకొని గల్లాపెట్టెలో పెట్టుకొని మళ్ళీ వచ్చే వారం తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టి కొత్త ఆకు, ఇట్లా నాలుగు వారాలు చేయండి. మీకు వ్యాపారంలో నిదానంగా లాభాలు అనేవి పెరుగుతాయి, నష్టాలు తగ్గుతూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేసుకోండి.